Hi hello welcome to my channel Anushanaresh. Today special వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకోండి. బాండి హీట్ అయిన తర్వాత ఒక ఐదు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు, అలాగే మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, నాలుగు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులను తీసేసుకొని వీటన్నిటిని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు అయితే లో టు మీడియం ఫ్లేమ్లో అయితే వేయించేసుకోండి. ఇలా వేయించేసుకున్న తర్వాత వీటినైతే ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఆ తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసేసుకుందాం. ఇక్కడ నేను బ్రింజల్ని ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే వంకాయలను అయితే కట్ చేసుకోండి. ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకున్న వాటర్లో అయితే వంకాయలను వేసేసుకోవాలి. ఇలా వేయడం వలన వంకాయలు అనేది నల్లగా కాకుండా ఉంటాయి. అదే బాండీలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలను అయితే వేసేసుకొని వీటిని అయితే ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల వంకాయలలో ఉన్న పచ్చివాసన అయితే పోతుంది. మనం ముందుగా వేయించేసి పెట్టుకున్నాం కదా వాటినైతే గ్రైండ్ చేసుకోవాలి. అలాగే రెండు టమాటాలను ఒక ఆనియన్ని కూడా సన్నగా కట్ చేసుకొని వాటిని కూడా మిక్సీ వేసేసుకోండి. ఇలా మిక్సీలో వేసుకునే ముందు కొంచెము సాల్ట్ అలాగే టేస్ట్కి సరిపడా కారంని కూడా యాడ్ చేసుకోండి. వంకాయలు అనేది ఆయిల్లో చాలా చక్కగా ఫ్రై అయ్యాయి కదా, వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా తీసేసుకోండి. వీటిని అయితే పక్కకు పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఆల్ మిక్స్డ్ పోపు దినుసులు అలాగే జీలకర్రను కూడా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్ మసాలాని, వీటినైతే ఆయిల్లో అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే కుక్ చేసేసుకోవాలి. దీనినైతే బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు అయితే లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత దీంట్లో ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, ఆ టైంలో కొంచెము పసుపును కూడా యాడ్ చేసేసుకోండి. పసుపును కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది. కారం అనేది పచ్చివాసన పోయింది కదా. ఇప్పుడైతే మనం ముందుగా వేయించేసి పెట్టుకున్న వంకాయలను వేసేసుకొని దీంట్లో అయితే ఒక గ్లాస్ వాటర్లో అయితే కుక్ చేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ చింతపండు గుజ్జును కూడా వేసేసుకున్నాను. మీరు ముందుగా కావాలంటే దీన్ని అయితే గ్రైండ్ చేసుకొని కూడా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత ధనియాల పౌడరు, కొత్తిమీరని కూడా వేసేసుకోండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మన గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే, బాయ్ అండి.